అగో మా వెంకటలక్ష్మి కింద పడేస్తామైంది. గంత చేతగా నడివి పంది ఎందుకు కాయాలి బే? చిన్నగా నడు.
అమ్మా నీ దండం పెడతా, నన్ను ఇడిచే. అమ్మా అమ్మా నీ దండం పెడతా, నన్ను ఇడిచే. అమ్మో.
ఈ బజారుకి వెళ్దాం.
మంచిగా నడు, మంచిగా.
అలాగే.
ఏమైంది?
ఏమున్నది సారు, ఓడినోళ్ళు గెలిచినోళ్ళని మోయాలి. గీడు 25 బజ్జీలు తింటానని నాగమణి దోస్తు వెంకటలక్ష్మితోని పందెం కాసిండు, ఓడిపోయిండు. నాగమణి ఊకుంటుందా మరి?
బకాసురుల్లా ఉన్నావు. ఆఫ్టర్ ఆల్ 25 బజ్జీలు తినలేవురా నీ దబ్బా.
అయ్యో అయ్యో అయ్యో, మరి నువ్వు తింటావు?
నేనా? నాదాకా ఎందుకు, మా అన్న తింటాడు. ఏకదమ్న 100 బజ్జీలు.
రే,
బస్తీ మే సవాల్.
అగో తిన్నికి మే పట్నం బజ్జీలు కావు, కొరగానే రసాలను కట్టుకునే పల్లెటూరు మిర్చీలు.
ఇక్కడ మిరపకాయలు మనుషులు కాస్తూ ఉంటాయా?
ఈ బేకారు మాటలకి ఏం గాని దమ్ము ఉంటే నాతో పందెం కాసి గెలు. 25 అక్కర్లేదు, 10 తిని చాలు.
అచ్చే, నీతో పందవేంటి?
ఇది మన పట్నవాసులకు ప్రిస్టేజ్ క్వశ్చన్. నువ్వు తినన్నా, మేరే ఆవాజ్ సునో.
గంతటి మొగాడైతే గట్లెందుకు పోతాడు?
ఏయ్, పిచ్చి పిచ్చిగా వాక్కు. తింటానే, 10 కాదు 50 తింటాను. మరి నువ్వు కానీ ఓడిపోతే?
నీ కాలు మొక్కుతాను బాంచానంట, 10 మందిలో నీ కాళ్ళు పట్టుకుంటా. మరి నువ్వు ఓడిపోతే?
ఊరంతా భుజాన మోసుకొని నిన్ను తిప్పుతాడు.
శభాష్ పోరడా, నువ్వు తయారా?
అబ్బో
రెడీ.
చలో.
పెద్దవి లేవా?
లే తినుండ్రి, చూద్దాం తినుండ్రి.
అయ్యో అయిపోయాడు మావాడు. ఇక భుజము మోయుట తప్పదు. నేను వెళ్ళి వచ్చేదను. నమస్తే జీ. అబ్బా.